బాస్ సీజన్ 8 చూస్తున్నారా?
చూస్తున్నా.
అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
ఇప్పుడు వరకు ఎవరు చూస్తాను తర్వాత.
అంటే ఈసారి సీరియల్ యాక్టర్స్‌ని ఎక్కువ పెట్టారు కదా! సో సీరియల్ యాక్టర్స్ ఎలా అనిపిస్తున్నారు?
వాళ్ళు కొంచెం ఆడతారు అని అనిపిస్తుంది.
ఇందులో ఒక పాత హీరో కూడా ఉన్నాడు కదా! 'లాహిరి లాహిరి లాహిరిలో' అనే సినిమాలో హీరో ఆదిత్య ఓం. ఆయన గేమ్ పరంగా ఏమైనా కనిపిస్తున్నాడంటారా?
డల్ డల్ కనిపిస్తుంది.
అయితే విష్ణుప్రియ ఎలా ఆడుతుందంటారు?
పర్వాలేదు, మంచిగా విష్ణుప్రియ మంచి పర్వాలేదు.
మంచిగా ఆడుతుంది. అయితే మొన్న విష్ణుప్రియ ఒక వర్డ్ యూజ్ చేసింది కదా! మేమేమైనా పుణ్యశ్రీలమా అని చెప్పి. ఇంత పెద్ద రియాలిటీ షోలో అట్లాంటి వర్డ్స్ యూజ్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
కరెక్ట్ కాదు అది.
అక్కడ సోనియా కరెక్టా? విష్ణుప్రియ కరెక్టా?
సోనియా కరెక్ట్. కరెక్ట్.
అంటే సోనియా కూడా అడల్ట్ కామెంటరీ అన్నది కదా!
కామెంట్ ఆడతారు కానీ ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడు తెలుస్తుంది. ఇంకా 2 వారం 3 వారం అయిన తర్వాత అప్పుడు తెలుస్తుంది మంచిగా ఆడుతుంది.
సీత కూడా ఫుడ్ విషయంలో గొడవ పడింది కదా! మరి అలా కూడా. అయితే ఇప్పుడు సోనియాకి, నిఖిల్‌కి మధ్యలో ఏమైనా లవ్ స్టోరీ ఏర్పడే అవకాశం ఉందా?
అలాంటి ఇంకా చెప్పలే ఇంకా. ఉమ్.
అంటే పాటలు అంటే ఇంతకు ముందు వీళ్ళిద్దరు ఎనిమీస్ లాగా ఉండేవాళ్ళు కదా! సో ఎనిమీస్ లా ఉండేవాళ్ళు ఇప్పుడు సడెన్‌గా
ఇప్పుడు సడన్గా మారిపోయారు, ఇద్దరు మారిపోయారు, ఫ్రెండ్షిప్కి మారిపోయారు.
సో ఇంకా నాగార్జున కూడా మొన్న చెప్పాడు కదా! విష్ణుప్రియకి ఇంకా పృథ్వీకి అని చెప్పి. సో వాళ్ళిద్దరికి లవ్ స్టోరీ ఏమైనా ఏర్పడుతదా? ఏర్పడితే మరి ఎలా ఉంటది?
పడవచ్చు, లవ్ స్టోరీ పడవచ్చు, పడవచ్చు ఇద్దరికి డౌట్ వస్తుంది కొద్దిగా. ఆ,
అయితే ఇప్పుడు ఇంకా మనకి శేఖర్ బాషా ఉన్నాడు కదా!
అవును.
శేఖర్ బాషా జోక్స్ ఎలా అనిపిస్తున్నాయి?
జోక్ కొద్దిగా కొద్దిగా తేడా కనిపిస్తుంది అప్పుడు జోక్ వేసినప్పుడు. ఉమ్.
నాగమణికంఠ ఎలా ఆడుతున్నాడు మరి? ఊరికే ఏడుస్తున్నాడు కదా!
నాకు కూడా ఊరికే ఏడుస్తాడు అంతే, పాపం ఏం లేదు. ఎక్కడేదో ముళ్ళ కూర్చుని ఏడుస్తూనే ఉంటారు తప్ప ఇంకేం ఉండదు.
ఆట ఆడగలుగుతున్నాడా?
వేస్ట్ ఇక.
మరి మొన్న బేబక్కని కుక్కర్ అనే ఒక రీజన్ తోటి బయటకు పంపించేశారు కదా! మరి ఆ రీజన్ కరెక్టే అని అంటారా?
అవి చూడలేదు నేను ఆ గేమ్స్.
ఓకే. అయితే మనకి నైనిక కూడా ఉంది కదా! డాన్సర్ నైనిక, ఆమె ఎలా ఆడుతుంది?
పర్వాలేదు, మా పాప మంచిగా ఆడతారు మంచిగా. ఉమ్.
నిఖిల్ కూడా మాస్క్ వేసుకొని ఆడుతున్నాడని బేబక్క వెళ్ళేటప్పుడు చెప్పింది కదా! నిజంగా నిఖిల్ మాస్క్ వేసుకొని ఆడుతున్నాడు?
లేదంటే మామూలే, మాకు నార్మల్.
నార్మల్గానే యష్మి
పర్వాలేదు, బాగానే ఆడుతున్నారు అందరు, పర్వాలేదు బాగానే ఆడుతున్నారు.
నిన్న నామినేషన్స్ అయ్యాయి కదా!
ఆ,
నామినేషన్స్ లో ఎవరిది రీజన్ కరెక్ట్ గా ఉంది అనుకుంటున్నారు?
అలాంటి రీజన్కి చెప్పలేను ఇంకా అంత.
అంటే ఈ వీక్ లో బయటకు వెళ్తే ఎవరు వెళ్తారు అనుకుంటున్నారు?
ఈసారి మణికంఠ అనుకుంటా డౌట్, మణికంఠ లేకపోతే ఆది.
ఆదిత్య ఎందుకు అనుకుంటున్నారు?
ఆదిత్య డల్ పర్సెంట్ ఇద్దరు అంతే.
అదే నిన్న శేఖర్ బాషా అనే వాళ్ళిద్దరిని చేశాడు కదా మరి.
ఇద్దరు.
అయితే ఈసారి సీత కూడా కొంచెం ఫుడ్ విషయంలో అని నామినేషన్ చేసింది కదా ప్రేరణ అని, మరి ఆ రీజన్ కరెక్టే ఉందంటారా?
కరెక్ట్ కాదు అది.
ఓకే. అయితే మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు మరి దీంట్లో?
ఇప్పుడు నచ్చిన కంటెస్టెంట్ ఇప్పుడు ఎవరెవరు ఎవరు లేరు ఇప్పుడు ప్రస్తుతానికి లేరు.
ఎవరు లేరు. ఇంతకు ముందు మీరు అన్ని సీజన్స్ చూసారు కదా, ఆ సీజన్స్ తో కంపేర్ చేస్తే ఈ సీజన్ ఎలా ఉంది?
సీజన్ కొద్దిగా డల్ ఈ సీజన్ అంతా కొత్త కొత్తలో వచ్చారు మొత్తం ఇంకా.
బాగాలేదంటారు.
ఆ.
Thank you.